హై వ్యూవర్స్, Bharat Ratna మన భారతదేశానికి సంబంధించి ఈ పౌర పురస్కారాల్లో అత్యున్నత పౌర పురస్కారం లాంటిది. Bharat Ratna ఫస్ట్, తర్వాత పద్మవిభూషణ్, తర్వాత పద్మభూషణ్, తర్వాత పద్మశ్రీ. ఓకేనా? పద్మ పురస్కారం అన్నప్పుడు పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ అంటారు. బట్ భారతరత్న అనేది భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం. ఇది రావటం అంటే ఇక టాప్ అన్నట్టు మన భారతదేశానికి సంబంధించి పురస్కారాల విషయం. భారతరత్న అనేది చాలా గ్రేట్ అన్నట్టు ఓ రకం చెప్పాలంటే. అది ఇప్పటి వరకు యాభై మూడు మందికి ప్రకటించడం జరిగింది. విదేశీయులు కూడా ఒకళ్ళిద్దరు ఉన్నట్టుగా ఉన్నారు. సో నేను ఇప్పుడు ప్రజెంట్ మెయిన్ చెప్పదలుచుకున్నది ఏంటిది, ఎన్టీ రామారావు గారికి భారతరత్న పురస్కారం ఎందుకు ఇప్పటివరకు ప్రకటించాలి? నాన్ కాంగ్రెస్ గవర్నమెంట్ని సెంట్రల్ గవర్నమెంట్లో ఫామ్ చేసే విషయంలో కానీ, భారతదేశ రాజకీయాల్లో ఎన్నో రిఫార్మ్స్కి నాంది పలికినవాడు కానీ, ప్రజాపాలన ఎంత గొప్పగా ఉండేదని చూపించినవాడు కానీ, మన తెలుగు భాషను కానీ తెలుగు ఖ్యాతిని కానీ ప్రపంచ నలుదిశలా చాటినవాడు కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే NTR గారికి ఎప్పుడో రావాల్సింది భారతరత్న పురస్కారం. ఎందుకు రాలా? ఇన్డెప్త్కి వెళ్ళటానికి ముందు ఇప్పుడు ఈ ఇయర్కి సంబంధించి ఐదుగురు ప్రకటించారు భారతరత్న పురస్కారం. ఈరోజు వచ్చేసి మన పివి నరసింహారావు గారికి ఫస్ట్ థింగ్, ఓకేనా? మన తెలుగువాడు పివి, మన టీవీ, నో డౌట్. సో ఎప్పుడో రావాల్సింది ఇప్పుడన్నా వచ్చింది, చాలా సంతోషం. సో పివి నరసింహారావు గారికి మరణించిన తర్వాత ఆయన ప్రకటించారు. అండ్ చౌదరి చరణ్ సింగ్, రైతు నాయకుడు, మాజీ ప్రధాని, సో ఆయనకు ప్రకటించారు. తర్వాత ఎంఎస్ స్వామినాథన్, అసలు హరిత విప్లవ పితామహుడు. ఓ రకంగా చెప్పాలంటే మన దగ్గర చూసుకుంటూ ఉన్నప్పుడు ఈ వ్యవసాయ ఉత్పత్తులు ముఖ్యంగా వరికి సంబంధించి కానీ గోధుమకు సంబంధించింది కానీ కొత్త కొత్త వంగడాలతో అప్పటి వరకు విదేశాల నుంచి దిగుమతి, బట్ ఇప్పుడు మన పొజిషన్ ఈరోజు ఏకంగా ఎక్స్పోర్ట్ చేయటం అండ్ మన దగ్గర మిగులు స్టాక్ అన్నట్టు. ఎలా అంటే ఎంఎస్ స్వామినాథన్ గారు వాళ్ళే. సో వ్యవసాయంలో the great person అన్నట్టు. సో ఆయనకు వచ్చింది. కర్పూరి ఠాకూర్, ఈయనెవరు? బీహార్ నేత. అండ్ అంతకుముందు ఎవరు? ఎల్కే అద్వానీ గారు. ఇందులో ఎల్కే అద్వానీ గారు ఒక్కడే ఇప్పుడు ఉన్నారు, మిగతా నలుగురు కూడా మరణించిన తర్వాత వారికి ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఈ మరణించిన వారికి సంబంధించి బ్రతికున్నప్పుడు వారే వెళ్ళి పురస్కారం అందుకుంటారు. మరణించిన వారికి సంబంధించి పురస్కారం ఎవరు అందుకోవాలి? ఆబ్వియస్లీ ఆయన భార్య, లేదు ఆడామె ప్రకటించారు, ఆమె లేదు, ఆమె ఆమె భర్త వెళ్ళి తీసుకుంటారు. సో ఇప్పుడు ఈ మరణించిన వారికి సంబంధించి వారి భార్య కూడా లేదు, అప్పుడెవరు? కొడుకో కూతురో ఎవరైనా అర్హులే అన్నట్టు. సో ఆల్రెడీ ప్రభుత్వం దాన్ని బట్టి డిసైడ్ చేసి పెద్దవారు ఎవరో కొడుకు కూతురులో పెద్దవారిని పిలుస్తారు ఆర్డర్ వైజ్. ఇప్పుడు ఎన్టీ రామారావు గారికి సంబంధించి భారతరత్న పురస్కారం ప్రకటించారు అనుకుందాం, ఎవరు అందుకోవాలి? ఇక్కడే దాదాపు కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఈ ఒక్క విషయాన్ని కొన్ని సంవత్సరాలుగా డిస్టర్బెన్స్ అన్నట్టు. నేను లక్ష్మీపార్వతి గారిని ఎక్కడా తప్పు పట్టడం లేదు, కానీ ఆమె ఉండటం వల్లే ఈ పురస్కారం రావట్లేదని చాలామంది అంటూ ఉంటారు. ఎందుకు? ఒక Bharatratna పురస్కారం ఇస్తున్నప్పుడు, అత్యున్నత పౌర పురస్కారం ఇస్తున్నప్పుడు దానికి సంబంధించి స్వీకరించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎక్కడ కూడా ఇక్కడ న్యూసెన్స్ లాంటిది కావచ్చు, డిస్టర్బెన్స్ లాంటిది కావచ్చు, అండ్ ఒక రకమైనటువంటి గొడవ లాంటిది ఎక్కడ రైస్ కాకూడదు. ప్రశాంతంగా ఉండాలి, గౌరవప్రదంగా ఉండాలి. బట్ ఎన్టీ రామారావు ఫ్యామిలీకి సంబంధించిన నందమూరి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఏమంటారు, లక్ష్మీపార్వతి వచ్చిన తర్వాతే మేము మా నాన్నగారికి దూరం అవ్వాల్సి వచ్చిందని కానీ, లక్ష్మీపార్వతి వల్లే పార్టీకి మా నాన్నగారిని దూరం చేసుకోవాల్సి వచ్చిందని కానీ, లక్ష్మీపార్వతి వల్లే ఆ రోజు ఎన్టీ రామారావు గారిని దూరం పెట్టి పార్టీని టేక్ ఓవర్ చేసుకోవాల్సి వచ్చింది మేము అని చెప్పేసి కొంతమంది చాలా సందర్భాలు ఇంటర్వ్యూలో చెప్పుకుంటూ వచ్చారు. బట్ లక్ష్మీపార్వతి ఏమంటూ ఉంటారు, చేజేతులారా ఎన్టీ రామారావుని వాళ్ళు ద్రోహం చేశారు, వాళ్ళు మోసం చేశారని చెప్పేసి రకరకాల వాళ్ళ పేర్లు చెప్తా ఉండేది. వాళ్ళు నందమూరి కుటుంబ సభ్యుల గురించి కూడా చెప్పింది, వాళ్ళు ఇదంతా చేశారని చెప్పేసి కొంతమంది గురించి మాట్లాడుతూ ఉంటారు. సో ఇప్పుడు నేననేది ఏంటంటే, నందమూరి కుటుంబ సభ్యులేమో ఎన్టీ రామారావు గారికి సంబంధించి ఏదైనా సరే మాది అంటారు వాళ్ళు. ఈమె లక్ష్మీపార్వతి ఏమో ఆయన సాక్షాత్తు ఆ దేవుని యొక్క సమక్షాన్ని వివాహం ఆడారు, ఇది అందరికీ తెలుసు, మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా ఉంది, నేను ఆయన అర్ధాంగిని అని చెప్పేసి అంటారు. ఇలా మొన్నటిగా మొన్న వంద రూపాయలు, దాన్ని వంద రూపాయలు కూడా అనకూడదేమో, వంద రూపాయల డినామినేషన్తో ఉన్నటువంటి సిల్వర్ కాయిన్ రిలీజ్ చేసినప్పుడు మొన్న పురంధేశ్వరి రిమైనింగ్ వాళ్ళు, అది యాక్చువల్గా అన్అఫీషియల్ కార్యక్రమం, బట్ ఎవరైతే ప్రెసిడెంట్ గారు రిమైనింగ్ వాళ్ళు గెస్ట్గా పిలవటం కావచ్చు, వాళ్ళ చేతి మీద ఆశ్రయించడం జరిగింది. దానిని కూడా లక్ష్మీపార్వతి గారు ఏమన్నారు, నేను ప్రధానమంత్రికి లేఖ రాశాను, ప్రెసిడెంట్ గారికి లేఖ రాశాను, రిమైనింగ్ వాళ్ళకి లేఖలు రాశాను, నాకు రెస్పాన్స్ రావాలి. యాక్చువల్గా ఎన్టీ రామారావు గారికి సంబంధించి ఆ సిల్వర్ కాయిన్ రిలీజ్ చేస్తున్నారంటే నేను కదా ఉండాల్సిన ఆ కార్యక్రమంలో, నేను లేకుండా ఏంటి అసలు, నన్ను పిలవకుండా ఏంటి అని చెప్పేసి అన్న మూమెంట్లో అవతల వారి దగ్గర నుంచి బదులు వచ్చింది. ఏమనంటే, ఇది మేము చేస్తున్న అఫీషియల్ కార్యక్రమం కాదు, ఇది వారి కుటుంబ సభ్యులు వారి పిల్లలు పురంధేశ్వరి రిమైనింగ్ వాళ్ళు చేస్తున్నది, మమ్మల్ని అతిథిగా పిలిస్తే మేము వెళ్ళామని చెప్పేసి వాళ్ళు అన్నారు. ఇక దాంతో ఈమె సైలెంట్ అయిపోయింది. ఏమని, ఇది వాళ్ళ కొడుకు కూతురు వీళ్ళు కలిపి చేస్తున్నది, వాళ్ళ పార్టీ వాళ్ళు కలిపి చేస్తున్నది, సో గవర్నమెంట్ సైడ్ నుంచి అఫీషియల్గా కనుక అయినట్టయితే ఖచ్చితంగా నన్ను పిలిచే వాళ్ళని ఒప్పుకున్నారు కదా, సరే అని చెప్పి సైలెంట్ అయిపోయారు. ఇక ఇప్పుడు భారత్ అన్నప్పుడు ఏంటి, అది ప్రభుత్వం నుంచి అఫీషియల్ అన్నప్పుడు, ఈ అఫీషియల్ అన్నప్పుడు ఆబ్వియస్లీ ఎన్టీ రామారావు గారు ప్రకటించినప్పుడు ఈమె కదా వెళ్ళి తీసుకోవాలి, ఈమె కాదు కూడా నా కుటుంబ సభ్యులు అంటే మరల దాని దగ్గర కాంట్రవర్సీ. సో ఒక కాంట్రవర్సీ క్రియేట్ అయినప్పుడు మరల పెద్ద సమస్య. అవార్డు కూడా కొన్నిసార్లు రద్దు కూడా చేస్తారనమాట. గతంలో సుభాష్ చంద్రబోస్ గారికి ఈ భారత ప్రకటించున్నారు, ఆ తర్వాత లాట్ ఆఫ్ కాంట్రవర్సీ అవన్నీ ఆ తర్వాత మరలా దాన్ని రద్దు చేస్తున్నారు. బట్ రీసెంట్గా మరలా ప్రకటించినట్టుగా ఉన్నారు. సో ఇప్పుడు నేననేది ఏంటంటే మెయిన్గా చెప్తున్నాను ఒకే ఒక పాయింట్, లక్ష్మీ పార్వతి గారు అండ్ నందమూరి కుటుంబ సభ్యులు ఎదురుతున్నారు, వాళ్ళ మధ్య కనుక సఖ్యత కనుక ఉండి ఒక తాటి మీద కనుక వచ్చి ఇదిగో ఎన్టీ రామారావు గారికి భారతరత్న పురస్కారం ప్రకటిస్తే ఇదిగో వీళ్ళే తీసుకుంటారని ఉమ్మడిగా ఒక ప్రకటన కనుక వస్తే I'm sure any time N T Rama Rao గారికి వచ్చింది. ఎందుకంటే ఎంజీఆర్ తమిళనాడు ఆయన గొప్ప కాదనను, కానీ ఆయన కన్నా ఎంతో గొప్పవాడు మన ఎన్టీ రామారావు. అలా ఇప్పటివరకు భారత పురస్కారాలు ఫస్ట్ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో చక్రవర్తుల రాజగోపాలాచారి, సర్వేపల్లి రాధాకృష్ణన్, సివి రామన్ వారికి ప్రకటించారు ఫస్ట్. అప్పటి నుంచి ఇప్పటి వరకు మొత్తం యాభై మూడు మందికి ప్రకటించున్నారు. ఈ యాభై మూడు మందిలో మీకు కనుక మీరు లిస్ట్ వన్ బై వన్ తీసుకుంటా పోతే ఎన్టీ రామారావు, నేను ఎవరిని తక్కువ చేయట్లేదు, మరలా చెప్తున్నా, ఎన్టీ రామారావు గారు వీరికన్నా గొప్పవారని, లేదన్నప్పుడు వీరితో పాటు ఈక్వల్గా గొప్పగా ఉన్నటువంటి వారని ఇలా మీకు అనిపిస్తుంది అనమాట. మరి అలా చూసుకున్నప్పుడు ఎన్టీ రామారావు ఖచ్చితంగా రావాలి కదా అని మీకు అనిపిస్తుండొచ్చు. అదే చెప్తున్నా, ప్రభుత్వం తాలూకు అత్యున్నత పౌర పురస్కారం ఇస్తున్నప్పుడు ఎక్కడా కాంట్రవర్సీ అన్నది రాకూడదు. అది వచ్చిందంటే అసలుకే సమస్య. అదర్వైజ్ అంత కూల్గా ఉందంటే అంత సెట్ అయిపోయినట్టే. గతంలో ఎన్డీఏ గవర్నమెంట్ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఎన్డీఏ కన్వీనర్గా మన చంద్రబాబు గారు ఉన్నారు. ఒకనొక సమయంలో ఆయన ఏకంగా ప్రధానమంత్రి చేస్తాను కూడా అన్నారు అక్కడ ఉన్న వాళ్ళు మొత్తం కూడా. అప్పుడు ఈయన చంద్రబాబు గారు అన్నారు, లేదు లేదు నాకు నా రాష్ట్రం ముఖ్యం, నా ప్రధాని ఏం వద్దులే అన్నారు. ఎన్డీఏ కన్వీనర్గా ఉన్నారు, ఆయన అంతకుముందు ఇంకో గవర్నమెంట్ కూడా ఫామ్ చేస్తున్నారు. సో ఆయన కూడా ఏంటి ఆ మూమెంట్లో ఆయన ఏది చెప్తే జరిగే పరిస్థితి. అవునన్నా కాదన్నా ఈరోజు కొన్ని పురస్కారాల విషయంలో కొంతమంది రాజకీయంగా చెప్పడం వాళ్ళు ఇస్తున్నారు, మరికొన్ని అర్హత ఉందన్నట్టుగా ఇస్తున్నారు. సో అలా చూసుకుంటున్నప్పుడు ఎప్పుడో రావాల్సింది, కానీ ఎన్టీ రామారావు గారికి భారతరత్న పురస్కారంగా ప్రకటిస్తే అది అందుకున్నది లక్ష్మీపార్వతి కనుక అయినట్టయితే టీడీపీ వాళ్ళు జీర్ణించుకోలేరని, నందమూరి కుటుంబ సభ్యులు తట్టుకోలేరని, దానివల్ల ఇదిగో ఏదో ఒక విధంగా ఒకవేళ ప్రకటించాల్సిన సందర్భం వస్తున్నా కానీ మధ్యలో ఉన్నటువంటి ఎవరో ఒకరు చెప్పి ఆపుతున్నారని చెప్పేసి ఒక టాక్, మేబీ అది నిజమా కాదా మీరే ఆలోచించండి. సో నేను ఎన్టీ రామారావు గారి ఆత్మతో మాట్లాడుతున్నా, నాకు అలా చెప్పారా ఆయన ఇలా చెప్పారు అని చెప్పేసి లక్ష్మీపార్వతి గారు చెప్తున్నారు కదా, ఆమె ఉన్నంతకాలం ఎన్టీ రామారావు గారికి భరత పురస్కారం ప్రకటించరని చెప్పేసి కొంతమంది వాదన, మరికొంతమంది ఏమో అటు నందమూరి కుటుంబ సభ్యులు ఇటు లక్ష్మీపార్వతి వీరిద్దరు కనుక మాట్లాడుకుని ఒక సైజు కనుక వస్తే ఖచ్చితంగా ఎనీ టైం ప్రకటిస్తారని చెప్పేసి మరొకరు వాదన. మీరేమంటారు కింద కామెంట్లో తెలియచేయండి.